హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and blogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి బ్లాగ్ ఏంటంటే biryani చేస్తున్నాము. చూడండి, చూపి ఇక్కడ చూడండి, చికెన్ biryani అండి. ఇంకా
సో చికెన్ biryani ఇంతకు ముందు కూడా చూపించారేమో అనుకుంటున్నారేమో కానీ స్పెషల్.
ఇవాళ స్పెషల్ అండి. ఇంకా మా పాపకైతే నైన్త్ మంత్ పడ్డాయండి. ఇంకా ఒకసారి biryani చేయమ్మా అంటే ఇవాళ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ డెలివరీకి ముందు రోజులు ఏది ఉన్నా కానీ తినిపించేయాలి కదా. ఇంకా ఆమె చికెన్ biryani అడిగింది, అందుకోసం ఇవాళ అయితే చికెన్ biryani చేస్తున్నామండి.
సో ఇంకా పాపను పాపనో బాబో మరి మనవడో మనవరాలో మరి ఎవరో అది తినేది.
ఎవరో గానీ ఇక జీవి ఇక గుంజుతున్నట్టుంది ఆమెకు తినాలని, ఇవాళ అయితే చేసేస్తున్నాము. ఇంకా మొత్తం చూడండి, అల్లం వెల్లిపాయ ఏం లేదు, మొత్తం అయితే ఇప్పుడే రెడీ చేసుకుంటున్నాం. ఒక ఆర్డర్ వచ్చిందండి, ఆర్డర్ కూడా చేసి ఇచ్చేసిగా ఇక గందరగోళంగా అయితే ఉంది. ఇవాళ అయితే ఇక పొద్దున్నే చేసుకుందామని నైటే చెప్పుకున్నాం ఫ్రెండ్స్, ఇంక తొందరగా చేసుకుని తిందామని. ఇక పొద్దున అయితే ఆర్డర్లు రావడం, టిఫిన్ తీయడం, పిల్లలకైతే పాపము చాలా లేట్ అయిపోయింది. మాకు ఇక ఉన్నది ఇది రెండు స్టవ్ లాగండి, పెద్ద స్టవ్ అయితే మాకు అక్కడ ఊర్లో ఉన్నది, అది తెచ్చుకోవాలంటే ఇక మాకైతే టైం కుదరతలేదు. ఇప్పుడే మా బాబు కూడా వచ్చాడు, ఇక నాకు కొద్దిగా ఓపిక లేదురా అంటే ఇక
ఇంకా అది కాకుండా ఇంకా మళ్ళీ ఏమంటారు, నైన్త్ మంత్ తగులుద్ది, ఇంకా ఇప్పుడు తినకుంటే మళ్ళీ ఇంకా బాలింత అని అదని మసాలా అని మళ్ళీ ఎప్పుడు పెడతారు అని అక్కొచ్చేసి.
ఇక అదని ఇంకోటి ఉంటది, ఇక పిల్లల చెవులో చీమ వస్తుందని చెప్తారు. ఆశపడ్డది తినిపియాలి, ఎట్లనైనా ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి ఏది తినాలంటే అదైతే తినబెట్టాలి. ఇంకేం ఆమెకి ఏమున్నాయి ఇంకా కోరికలు గబగబ అయితే చేసి పెట్టేయాలండి.
సో అందుకోసమే ఇంకా మళ్ళీ ఎప్పుడు తింటాను అమ్మ, ఇప్పుడు ఒకసారి biryani చెయ్యి అంటే ఇంకా చేసుకుంటున్నారు.
ఏమైనా ఉందా నీకు?
ఇప్పుడు మటుకైతే ఏం లేదు, కానీ ఇప్పుడు జల్దీ ఇది చేస్తే ఇది తింటాం ఫస్ట్.
చూసిరా
ఒక గంటలో అయితే చేసుకోవాలి ఇక.
చేసుకోవాలండి. ఎవరైనా కానీ బాలింతకైతే ప్రతి ఒక్కరు తినిపిస్తారు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకైతే నైన్త్
బాలింత కాదు మమ్మీ, ఆశ పడితే బయట వాళ్ళు కూడా ఒక ముద్ద ఇచ్చిపోతారు అంటారు.
ముద్దిచ్చిపోతారని అంటారండి. ఎవరైనా మీరు కూడా తినిపించుకోవాలి కానీ ఖచ్చితంగా అయితే ఆ పని కూడా మీరు చేయండి ఇంట్లో ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళైతే. ఎందుకంటే చెవిలో మాత్రం చీమ వస్తుంది కంపల్సరీ అండి. నేను చాలా మంది చూసిన, అది పాతకాలం మాటలు ఏం కాదు, అది కరెక్టే.
ఈ రోజు ఇడ్లీ కూడా మా హస్బెండ్ బయట నుంచి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చిచ్చారు.
వాళ్ళ ఫ్రెండ్ చేసి చేసిరని ఈమె విన్నదంట ఫ్రెండ్స్ ఫోన్ లో. మా అల్లుడు తింటాకపోతే నాకు కావాలని చెప్తే ఆయన కూడా అంకుల్ అంట ఈమెకు, మా పాపకు ఇచ్చి మంచిగా సాంబార్ ఇడ్లీ అయితే వేడి వేడిగా అయితే సూపర్ గా ఉందండి అసలు. చాలా బాగా చేసిండు ఆయన వంట.
ఇచ్చి పంపిస్తే తిన్నాం ఫ్రెండ్స్.
ఇచ్చి
అప్పటికప్పుడు అలా అనిపిస్తే పాపం మా ఆయన ఎమ్మటే తెచ్చిచ్చారు. బయట నుంచి తింటాం కానీ ఏమో అది విన్నాక సరే తెచ్చి ఉంటే అని చెప్పి
దాని మీద కూడా ఆశ పడ్డది. అట్లా ఉంటదండి ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే ఖచ్చితంగా. అంటే ఏదైనా కానీ తినిపించేసేయండి.
సరే.
ఎప్పుడు వచ్చేసి మసాలాలు తక్కువ తక్కువ అంటది కానీ ఈసారి స్పైస్ ఎక్కువ చేయండి అంటుంది.
ఆ స్పైస్ ఎక్కువ కావాలంట.
అవును, మొన్న ఒకసారి చేసుకుంటే కొద్దిగా సప్పగుండే, పెద్ద పొయ్యి ఉంది అది పెట్టి చేసేద్దాం ఇక.
ఆ
దాంట్లో గోంగూర అయితే చేస్తా.
గబగబా అయిపోద్దిలే. ఇక మళ్ళీ కానిద్దాం, మళ్ళీ ఆర్డర్లు వస్తే ఇది కూడా ఆగిపోద్ది.
ఓకే, మరి బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూడు.
సిలిండర్ కూడా మనకు ఒకటే ఉంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే మసాలాలు అయితే దట్టంగా పట్టించి అలా డబల్ మసాలా వేసేసి చేసుకుంటున్నారు. నేను కవర్లు మంచిగా తొడిగి కలుపుతున్నాడు మా బాబు చూడండి.
ఆ ఫుడ్ కలర్ చేతులకు అంటుద్దని మొత్తం కొంచెం వేసిన.
ఆహా, ఇదేందో
చిన్న ఆయన కంటు.
ఆహా, చిన్న biryani. అక్కడైతే గోంగూర కూడా అయిపోయింది ఫ్రెండ్స్.
అదేంది ఏదో పట్టుకొని నిలబడ్డావు, biryani వేస్తావు ఏంది?
biryani వేద్దామని మంచిగా ఎండబెడుతున్నా, బాగుంటది.
ఆ ఆ ఏందది?
ఏంటది అర్థమైంది? మునగాకు
ఆహా, ఎక్కడిది?
నెల్లూరు నుంచి వచ్చింది, సర్వేపల్లి.
ఆ
మీ బావ మొన్న పోయారు కదా, వాళ్ళ అమ్మ అయితే ఇక అత్త కోసం ఇచ్చి పంపించింది అక్కడ.
ఆ ఆ
ఇదైతే మంచిగా నిన్నైతే కడిగి పెట్టిన ఫ్రెండ్స్. ఇదైతే పొడి
నేనే పెట్టుకున్న ఫ్రెండ్స్ కడిగి నిన్న, ఈమె కడిగి పెట్టినా అంటుంది.
కడిగి పెట్టినామన్నా, పెట్టినా అనలే.
ఇది ఇంకా వీళ్ళు ఇట్లానే ఉంటే ఏమంటారు, ఇది ఆగం చేస్తారని పౌడర్ చేసుకొని పెట్టుకుందామని.
పైన ఎందుకు పెట్టిరాపో ఒకసారి మంచిగా
ఎండకంటే అవి పావురాలు అవి నోరేస్తాయి,
గుడ్డ గుడ్డ కట్టాలి.
కట్టి పెట్టుకొని వస్తా.
కట్టి
సో ఇంకా ఇట్లానే ఉంటే ఇది ఖరాబ్ అయిపోద్దని కొంచెం పౌడర్ చేసుకుని పెట్టుకుంటే రోజు ఒక మార్నింగ్ తాగొచ్చని, మంచిది మునగాకు.
చాలా మంచిది. అక్క కూడా ఇప్పుడు డెలివరీ తర్వాత యూజ్ చేయొచ్చు.
అవును, చిన్నపిల్లలు కూడా ఇవ్వచ్చు అంట. సో మనం పౌడర్ చేసుకొని పెట్టుకొని ప్రతి కర్రీలో ఒక ఫోర్ స్పూన్స్ వేసుకొని అందరు తినొచ్చు అంట.
మంచిగా ఒక బాక్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి.
అవును.
ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చెడిపోదు.
సో కొంచెం ఇంకా ఆరాలి, ఆరితే ఇంకా సాయంత్రం పౌడర్ చేసుకోవచ్చు.
అవును,
సో biryani లో వేస్తాం అనుకున్నా కదా, biryani లో ఏం కాదు, biryani లో వేసుకోవచ్చు పౌడర్ అయితే కానీ వెయ్యము.
అది వేస్తే అసలు టేస్టే వేరైపోద్ది.
సో నెల్లూరు నుంచి వచ్చిన మునగాకు.
సర్వపల్లి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయిపోయింది. ఇక biryani అయితే దమ్మిద్దామని రైస్ కడిగి పెట్టేసిన, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ స్టవ్ అయితే రెగ్యులేటర్ ఏదో పోయిందంట చూడండి. మరి వస్తుందా రాదా అనేది ఒక టెన్షను.
రెగ్యులేటర్ అని ఇది చూపిస్తే రెగ్యులేటర్ ఆడు ఉంటది.
రెగ్యులేటర్ ఇక్కడ, మరి ఇక్కడ పైప్ ఊడిపోయింది.
అది అమ్మ అక్కడ పైపు ఊడిపోయింది, కొద్దిగా మంచిగా వెలుగు.
ఏది ఇక ఇది చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇదైతే ఇట్లా అయిపోయిందండి. మరి స్టవ్ వస్తుందా రాదా అనేది అయితే టెన్షన్ ఉంది. biryani తొందరగా అవ్వాలని అనుకున్నాం కానీ ఇంకా చూడండి ఇక్కడ ఏదో రిపేర్ అయితే చేస్తున్నాడు మా వాడు. వాడు ఉన్నందుకైతే కొద్దిగా మాకు సేఫే అయిపోయింది. ఇక మాకు అసలు ఏం అర్థం కాకపోయేది ఏం చేయాలనేది.
నీకు ఎప్పుడు అర్థమైందిలే.
ఇవన్నీ ఈయనే మనం చేసి పెడుతుండండి. చూడండి ఇక మళ్ళీ స్టవ్ రిపేర్ అవుతా కాదనేది నెక్స్ట్ అయితే నేను మీకు చూపిస్తాను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే వెలిగిందండి. గ్యాస్ అయితే లీక్ అవుతుంది అనుకుంటున్నా కానీ ఎక్కడైతే లీక్ అయ్యి ఏం అవ్వట్లేదు. biryani అయితే ఇక మా బాబుకు టెన్షన్ ఉన్నది కొద్దిగా,
మరి నువ్వే ఎందుకు అనుకుంటున్నావు? నువ్వే
నాకేం టెన్షన్ లేదు,
కొద్దిగా వంగితే వాసన వస్తుంది రా నువ్వు చెప్పినట్టు. ఇక చూడండి,
నేను చెప్పినప్పుడు రావట్లేదు అన్నారు, నేను రావట్లేదా?
ఇప్పుడు ఇగో కొద్దిగా దగ్గర నుంచి చూస్తుంటే వస్తుంది ఫ్రెండ్స్. ఇక చూడండి రైస్, ఎందుకంటే ఇంకా మాకు పోయినసారి కరెక్ట్గా కాలేదు biryani, పెద్ద స్టవ్ లేకుండా ఇక్కడ.
చూడండి మంచిగా అయితే మసాలాలు అయితే డబల్ వేసిర్రు, స్పైసీ స్పైసీగా అయితే చేసుకుంటున్నారు.
అది గ్యాస్ వస్తుంది, దూరం జరగండి బాబు.
జరగండి బాబుస్.
ఏం చేస్తున్నావు ఏంది? ముక్కులు ఏది ఏలు వేసుకుంటున్నావు?
ఆ ముక్కలు వేసి పెట్టుకొని వంట చేస్తున్నా. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఏమో ఆర్డర్ వచ్చింది ఫ్రెండ్స్, మళ్ళీ క్యాన్సిల్ చేద్దాం అనుకున్నా కానీ వచ్చింది.
ఇదేంది biryani ఆపి చిన్నది మళ్ళీ ఏదో కుక్కర్ పెట్టినావు.
ఎందుకనైతే ఇంకా కర్రీ అయితే ఇక్కడ పెట్టేసిన, ఇంకా biryani అయితే ఇంకా దమ్ కావాలండి.
సో ఇక్కడైతే చూడండి, ఇక్కడ biryani చేసుకుంటున్నాం కదా, ఈ ఆర్డర్ ఒక్కటే యాక్సెప్ట్ చేయకు అన్న. సో ఇక్కడైతే చూడండి సిలిండర్ ఒకటే ఉంది, ఇంకొకటి ఉంటే దాని మీద ఆర్డర్ది చేసుకునేటోళ్ళం.
ఏమని చేసినా ఫ్రెండ్స్ దానివల్ల ఇబ్బంది అవుతుంది మాకైతే. అయిపోయింది అది. మాకు ఇది cloud kitchen కాబట్టి ఇక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి వస్తుంది. కానీ
సో ఇది రిపేర్ అయితే పోయినసారి ఐదు వందలు ఇచ్చి పంపించినాము, ఐదు వందలు అయినాయని చేపించుకొచ్చిన అన్నారు.
ఏం చేసిందో మరి
అది చేపియాలే పాడలేదు, ఇగో నల్లగా అయిపోతున్నాయి.
మొత్తం నల్లగా
ఆ biryani గిన్నె అట్లనే అయింది.
తెల్ల బండలన్నీ ఇక పెయింటింగ్ వేసినట్టు అయిపోయింది.
ఇగో ఇంట్లో బండలన్నీ కూడా ఇట్లనే అయిపోయినాయి చూడండి కిచెన్ పరిస్థితి. సో బగారా రైస్ వచ్చేసి చూడండి, ఇది మనకేమంటారు రైస్ కుక్కర్లో అయితే వేసేసారు. మూడు విజిల్లు వచ్చినట్టుంది.
ఇంకోటి రావాలి, ఇక వస్తే అయిపోద్ది. ఇక
సో ఇంకో విజిల్ వస్తే మనకు ఆర్డర్ చికెన్ కర్రీ అయితే అయిపోయినట్టే. అది అయిపోతే ఇదైతే దమ్కి అయితే పెట్టేస్తాం. ఇంకా ఆర్డర్ చూసుకుంటే biryani ఏమైద్దో ఇంకా చూడాలి మళ్ళా.
ఏం కాదు, అయిపోయింది. ఇంకో విజిల్ వచ్చింది కదా.
సరే అయిపోతే చూపి ఎట్లా వచ్చిందని. మొత్తం అయితే కలిపి అయితే పెట్టేశారు. సో ఇక్కడైతే కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, biryani అయితే దమ్కి అయితే పెట్టేస్తున్నాం. ఇంకా ఈ పొయ్యి మీద ఎన్ని గంటలకు కావాలో ఎప్పుడు తినాలో అన్నీ ఉన్న అల్లున్న నోట్లో శని అన్నట్టే అయిద్ది మాకు. టైంకి అయితే తినే తినేదైతే ఉండదు. చూస్తే అయితే మంచిగా అనిపిస్తుంది. కొంచెం రైస్ ముందే తీసేసి మెత్తగా వద్దని
గిన్నె మూత పెట్టాలి.
మూత పెట్టాలి. అన్నీ అయితే వేసేసిన. ఇంకా biryani అయితే దమ్ అయితే అయిపోయినట్టే.
చూడండి ఫ్రెండ్స్, ఒక ఆర్డర్ కూడా చేసి ఇచ్చేసామండి. ఎందుకంటే ఎందుకు వదులుకోవాలి మనకనేది అయితే. అక్కడ biryani కూడా దమ్ అవుతుంది. రైస్ కుక్కర్లో అయితే ఇస్తున్నాం.
చేసి ఇచ్చేలేదు, ఇస్తున్నాం.
అయిపోయిందండి రెడీగా అయితే. చూడండి ఇక్కడైతే బగారా రైస్ కూడా కొద్ది కింద పడ్డది, ఏమనుకోకండి, హడావుడింది కాబట్టి
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆర్డర్ అయితే రెడీ అయిపోయింది, ఇచ్చేస్తున్నారు. కొంచెం డిలే అయింది, ఆ స్టవ్ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల అయితే లేట్ అవుతుంది.
ఇలా అయిపోయింది.
Thank you.
Thank you. కొద్దిగా లేట్ అయింది మాకు కొద్దిగా.
సో రైస్ అయింది, చికెన్ కర్రీ అయింది, కానీ ఇదైతే చూడండి ఇంకా పొగలు కూడా వెళ్ళట్లే.
ఏమైనా కూర్చుంది అయ్యింది దయ్యము.
ఇక ఇప్పుడు లైట్గా వస్తున్నాయి. ఇది దయ్యం కూర్చోవడం కాదు కానీ పొయ్యి ఖరాబ్ ఉంది.
నేను వస్తా కొద్దిగా మంట గిన్నె తగలేదు, అసలు తగ్గుతలేదు ఫ్రెండ్స్, నల్లగా అయిపోయింది. అసలు ఒక గిన్నె కూడా తోమేసిన ఎమ్మటి నాకు భయం, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేసుకోలేము.
ఇది చూడండి ఎమ్మటే మాపైతే వేసేసారు మా మదర్.
ఇంత కొద్దిగా బీచ్తో రుద్దినండి.
ఫ్రెండ్స్ మొత్తం నిప్పు ఆన్ చేస్తుందంట, సంపాలని చూస్తుందో ఏం చేస్తుందో మరి.
మరి ఏం చేస్తాను, బర్రం వస్తేనే.
అది మంచిగా అయింది biryani.
అవుతుంది అవుతుంది, ఏం కాదు. ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం లేట్, ఏం చేస్తాం. అది పోయి పోయి ఇప్పుడే ఇరిగింది అది
అవును, అది దానికి కరెక్ట్గా వస్తలేదేమో మరి వంట.
రెగ్యులేటర్.
ఇది దానికి సెట్ అవుతుందేమో పైపులు.
పైపుకు మొత్తమే మార్చినాం. మన డైలీ మన స్టవ్ పెట్టేది దీనికి పెట్టినాం.
దీన్ని వేరే ఉంటది కదా అది పైపు.
అట్లేముండదు,
అట్లా ఏం ఉండదు మమ్మీ, ఎందుకు వాదిస్తావు ప్రతి దానికి నువ్వే రైట్ అన్నట్టు.
ఏమో నేను నేను రైట్ అంటలేను, దాని వల్ల ఇబ్బంది
అట్లేముండదు.
ఏం లేదు, Stove problem.
అవుతుంది.
Stove problem.
మరి మీ నాన్న ఏం చేసి ఐదు వందలు తీసుకుని పోయి అడుగు
నాకేం తెలుసు, ఆయన ఇస్తాడు కానీ చేసింది చేయని చూడడు కదా.
ఇస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు చేసిరంటే మళ్ళీ తీసుకుని వచ్చి ఇంట్లో పెడతారు. ఖరాబ్ అయిందంటే నేను చేపించిన నాకేం తెలుసు అంటారు. మందిని పట్టిస్తాడు.
సో ఈరోజు మార్నింగ్ అయితే చికెన్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి పంపించారంట. సో ఫైవ్ హండ్రెడ్కి ఎంత చికెన్ వచ్చిందంటే ఆయన చెప్పట్లేడు. సో ఇంకా అక్క వాళ్ళు అడిగిండ్రంట ఫైవ్ హండ్రెడ్కి ఎంత ఇచ్చిండు, మనకు హోల్సేల్ ఇస్తాడు కదా అంటే ఏం చేసుకున్నారు ఇంకా.
ఆయన ఏం చేసుకో పెద్ద గొడవనే అయిందండి, గొడవ పడి వెళ్ళిపోయిండు. మా పాప ఏంటంటే ఎన్ని కేజీల చికెన్ రైస్ వేయడానికి అంటే నాకు తెలియదు, ఫైవ్ హండ్రెడ్ ఇచ్చినా ఆ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చినట్టు కానీ రెండు కేజీల రెండు కేజీలు పావు తక్కువ రెండు అంటే అది చెప్తలేదండి.
అంటే మనం ఇది క్లౌడ్ కిచెన్కి చికెన్ తెస్తాం కదా, సో హోల్సేల్ ఇస్తాడు ఆయన.
అవును,
సో మనకి ఫైవ్ హండ్రెడ్కి ఎంత ఇచ్చిండు, రేట్ ఎంత వేసిండు అని అడిగితే ఆయన చూడలేదంట, పోయి ఫైవ్ హండ్రెడ్ చికెన్ అన్నాడంట, ఇచ్చిండ్రంట.
నేను చెప్పలేదు, వాళ్ళు ఇచ్చిర్రు వచ్చిండు. ఇంకా
మరి అది ఎంత వచ్చింది, రెండు కేజీలు వచ్చిందా మూడు కేజీలు వచ్చిందా నువ్వు చూడలేదంటే గొడవ పెట్టుకున్నారంట ఇంకా.
గొడవ పడుతూ వెళ్ళిపోయింది, ఇక ఎక్కడ పోయిందో ఇక
సో ఇట్లా మా నాన్న చేసే పనులు అట్లనే ఉంటాయి. సో పోయిన దగ్గర ఆయన చికెన్ తెమ్మంటే ఆ చికెనే తెస్తాడు కానీ ఎంత వేసిండు వాడు ఎంత తూకం వేసిండు అన్నది చూడరు ఆయన.
చూడడు ఇక. నాకు అడిగితే గొడవ ఇది ఇంట్లో.
అసలు నాకెందుకు పంపిస్తాడు, నువ్వు పోయి తెచ్చుకో అని అమ్మకు అంటుండంట.
నాకు ఎందుకు నువ్వు పోయి తెచ్చుకోపో అంటుండు. అట్లా ఉంటది ఫ్రెండ్స్ అనుకునే. అసలు ఎంత వచ్చిందని మా పాప రైస్ కోసం అడిగింది పాపం. అది పెద్ద ఇష్యూ ఏం కాదు కానీ ఆయన అట్లాంటి పరిస్థితులు అట్లా చేస్తాడు. చివరికైతే దమ్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పొగలైతే వస్తుంది biryani. ఇంకా ఒక టూ మినిట్స్ పెట్టేసి అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తాను.
ఏంది మమ్మీ రోడ్డు మీద నిలబడ్డావు,
ఏమో మరి అసలు ఏం అర్థమైతలేదు ఫ్రెండ్స్. ఏదేమో కానీ ఏమో మాకైతే ఆర్డర్ వచ్చిందని బగారా చికెన్ కర్రీ చేసి ఇచ్చినాము.
వాళ్ళు వస్తున్నారు ఇట్లా.
ఒక ఆయన వచ్చిండు తీసుకెళ్ళిపోయిండు, అంత అయిపోయింది. మళ్ళీ ఇంకొక ఆయన వచ్చి అదే రైస్కి వచ్చి రాని అంటుండు. ఏం కర్రీ అని అర్థమైతలేదు అసలు ఏం జరిగింది అనేది పొరపాటు.
సో నేను వీడియో కూడా తీశాను కదా, సో మీరు చూసారు కదా.
అవును, వీడియోలు కూడా ఉన్నాయి.
సో ఆర్డర్ ఇచ్చేసాం. సో అదే ఆర్డర్కి ఇంకొకసారి ఇంకొక ఆయన వచ్చిండు.
మరి కస్టమర్ ఉందా లేదా అసలు అది?
ఏం ఏమో వీళ్ళే ఇంకా ఇద్దరిద్దరు వచ్చి ఒకడు వచ్చి మళ్ళీ పికప్ కొట్టలే.
ఇక
మేము ఆ వీడియో తీస్తున్న biryani హడావుడిలో అవుట్ ఫర్ డెలివరీ కొట్టంది చూడలే.
అవును, మనం చెప్పినా నేను సరే అన్నారు, వాడు వెళ్ళిపోయిండు.
సో ఇట్లా చూసుకొని ఇట్లా వచ్చినాం. వచ్చేసరికి మేము అది వీడియో హడావుడిలో చూసుకోలే. ఇంకా ఈయన వచ్చి మళ్ళీ ఆర్డర్ మీద వచ్చిండు.
స్నానం చేసి biryani తిందాం అనుకున్నాము. టెన్షన్తో వస్తున్నది. పైన ఏమో ఉమేష్
సో నేనైతే మీరే చేస్తున్నారు ఫ్రాడ్ అది ఇది జొమాటో అనేసరికి ఇంక వెళ్ళిపోయిండు. పైన గొడవ గట్టి గట్టిగా అరుచుకున్నాం.
నేనేం కిందికి వస్తే వాచ్మెన్ అంటూ ఫస్ట్ వచ్చిన ఆయన వచ్చి అంత ధైర్యం ఎట్లా వస్తాడు అపార్ట్మెంట్లో, వాడు ఎవరో ఈయననే మోసం అని అంటుండు.
అదే
మరి అర్థమైతలేదు.
అదే
వాడు వాడే వాడు పట్టించుకో నెంబర్ చూసుకోండి. ఆ పైకి ఉంటానా తెలంగాణ ఇంటికి పోయినా అంటే
ఫస్ట్ వచ్చినోడు వచ్చిండు, నాకు ఫోన్ చేసిండు, నేను పైకి కూడా వచ్చిన.
అదే వీడు వీడు రాంగ్ వచ్చింది.
ఇంకా ఇద్దరిద్దరు కలిసి వచ్చి అట్లా చేస్తున్నట్టున్నారు వీళ్ళు ఫ్రాడ్ zomato లో కూడా.
తీసుకోవడానికి
ఇంకొకటి రెండు రెండు తీసుకుపోనీకి
ఆడు ఉంటుంది కానీ కింద కూర్చుని.
కస్టమర్కి ఫోన్ చేద్దాం పో అసలు.
ఫస్ట్ రాసిన నెంబర్ కలవట్లే. కస్టమర్కి ఏముంది, కస్టమర్ చూసి చూసి క్యాన్సిల్ చేసుకుంటాడు. అది రీఫండ్ వస్తుందా రాదా అన్నది అది తెలియదు మనకి.
క్యాన్సల్ అని వచ్చింది, ఇప్పుడే మోగింది అది.
సరే ఫ్రెండ్స్, ఇట్లా పైకి అయితే చూద్దాం మనం వెళ్ళి.
చూద్దాం పైగా.
సో ఇక్కడైతే చూడండి, ఫస్ట్ వచ్చిండు ఫైవ్ ట్వంటీ పికప్ అని నెంబర్ అయితే రాసిండ్రు. సో ఈ నెంబర్ కలవట్లేదు. మళ్ళీ ఇంకొక ఆయన సేమ్ వచ్చి నెంబర్ రాసి వచ్చిండు. సో zomato లో ఇట్లా కూడా ఫ్రాడ్ అయితే చేస్తున్నారు వీళ్ళు. సో మీకు వీడియో చూపించిన కదా, నెంబర్ తప్పు ఉంది. ఈయన కూడా నాకు చేసిన నెంబర్ ఒకటి, ఇక్కడ ఒక నెంబర్ రాసి వెళ్ళిండు.
నాకు రెండు ఉన్నాయని అంటున్నావు.
అయితే వాడే స్విగ్గీ డెలివరీ బాయ్ క్యాన్సిల్ చేసిండు. మనకు ఫార్టీ పర్సెంట్ వస్తుంది,
అయ్యో మొత్తం ఆగం చేసి
ఎయిటీ రూపీస్ ఏదో ఇస్తారు, మనకే లాస్. సో చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే ఇంకా డెలివరీ కూడా క్యాన్సిల్ చేసిండు, వాడు క్యాన్సిల్ చేసిండు.
ఫస్ట్
పికప్కి ముందే క్యాన్సిల్ చేసిన అని క్యాన్సిల్ చేసిండు. పికప్ తర్వాత మనం రెడీ కొట్టేసినాము, వాడు పికప్ కొట్టలే, వచ్చి పార్సల్ తీసుకుని వెళ్ళిపోయిండు. ఇద్దరు కలిసి వచ్చినట్టున్నాడు.
ఇద్దరు వచ్చిరంట.
వాడు తీసుకున్నాడు, పికప్ కొట్టకుండా వెళ్ళిపోయిండు. వీడు వచ్చిండు మళ్ళా. నువ్వు పికప్ కొట్టింది చూడలేదా ఆడ?
ఇక హడావుడి మనం ఉన్నాం. ఇక అంత డేర్గా ఎట్లా వస్తాడు, అంత డేర్గా ఎట్లా వస్తారు ఇంటికి?
ఆ వీడియోలో చూడలేవాడు.
ఇప్పుడు ఆయన వాచ్మెన్ ఏమంటుండు, ఫైవ్ ట్వంటీ అన్నాడు, తెలంగాణ ఇంటి భోజనం
వాచ్మెన్ అడిగిండంట, అందులో ఉన్న నెంబర్ రాయట్లేవు, నువ్వు వేరే నెంబర్ రాస్తున్నావు అని. రెండు నావే అన్నాడంట.
పోతున్నావు. రెండు ఇప్పుడు అక్కడ రాసిన ఈయన వేరు, ఇప్పుడు వచ్చిన ఆయన లోపల zomato లో వచ్చింది వేరు. రింగ్ అయితే నాయే నా పర్సనల్ నెంబర్ అది ఇది అని అంటుండు. మళ్ళీ
నేను ఇక్కడ వచ్చేసరికి ఏంది ఏంది వచ్చిండు, వెళ్ళిపోయిండు.
కస్టమర్కి అన్ని దాందా లేదా?
అందులో క్యాన్సిల్ చేసుకుండు, మనకి బొక్క.
అయ్యో బాగా ఎంత పని చేసిర్రు అసలు.
నేను అన్నాను కూడా అన్న అప్పుడే క్యాన్సిల్ చేసుకో అమ్మ biryani అని. చేసుకున్న చికెన్ ఉండేది, రైస్ ఉండేది.
ఓన్లీలే తిననీలే తిననీలే, మనం ఏం చేస్తాం ఇక? మన కాదు,
అది కంప్లైంట్ చేయని తినకపోయినా కానీ సరే ఆ విషయం పక్కన, కానీ వచ్చినోడు ఎవడు?
కంప్లైంట్ చేయి మరి.
మరి ఇట్లా ఫ్రాడ్ చేయడం కరెక్ట్ కాదు. ఆ వీడియోలో చూడండి ఫ్రెండ్స్, వచ్చిండు తీసుకొని వెళ్ళిండు. ఇక్కడైతే biryani అయితే అయిపోయింది. ఆ biryani ఏమో కానీ ఈ హడావుడినే ఎక్కువ అయిపోయింది.
ఆ తినేది ఎప్పుడో ఇక చేస్తున్నాం ఆశగా చెంచాలు
నాలుగు అవుతుంది టైము. నువ్వైతే స్నానం చేసుకోపో అమ్మ, తిందాం.
మీ అక్క.
ఏం చేస్తున్నావు మీ, తిన్నావా?
ఇప్పుడే తిన్నా ఇక వీడియో షూట్ చేస్తున్నాను.
ఆ,
వచ్చి టెన్షన్ వచ్చి
ఉమ్.
ఏం చేస్తాం ఇక బాగానే లాగించేసారండి.
ఏది చూపి. నేను అక్క ఇంకా అమ్మ, పెద్ద ఆయన అయితే తినేసిన.
పెద్ద ఆయన
ఇంకా డాడీ ఇంకా బావ అయితే ఇంకా
చిన్న అయితే వేరే
డిన్నరే చేస్తారు. చిన్న ఆయనకు సపరేట్గా చేస్తుంది, చికెన్ వేసి biryani లాగానే చేశాను కానీ కొంచెం.
స్పైసెస్ ఏం వేయదు, కొద్ది కొద్దిగా.
సో ఇంకా అట్లయితే అయింది ఫ్రెండ్స్ జొమాటోలా ఫ్రాడ్ అనేది. అసలు అనుకోలేదు మేము అనేది.
ఆ నెంబర్కే ఫస్ట్ కాల్ ఎత్తే నాకు వచ్చిన నెంబర్తోనే మాట్లాడి, నువ్వు నువ్వే మాట్లాడి
నేనే మాట్లాడినా ఫైవ్ ట్వంటీ అన్నా వచ్చిండు, ఆర్డర్ ఇచ్చేసినాము. అక్కడ మా తప్పు ఏంటంటే అవుట్ ఫైల్ డెలివరీ కొట్టుకో కొట్టింది చూసుకోలే, వీడియో తీస్తున్నాం అప్పుడు.
చూస్తున్నా కొత్త అంటే సరే సరే ఓకే లేట్ అయిందంటే ఓకే అన్నాడు, వెళ్ళిపోయింది.
సరే లేట్ అయింది కదా అని thank you అన్న అని చెప్పి అట్లా చేస్తే మళ్ళా ఏమంటారు ఇంకొక ఆయన వచ్చిండు.
అదే నెంబర్ తీసుకొని వచ్చింది.
ఆ, నాకు తెలిసి ఇద్దరు వచ్చిండ్రు. ఫస్ట్ ఆ ఫోన్ ఇచ్చి ఒక ఆయనకు పంపించిండు, అది ఫుడ్ తీసుకుని వెళ్ళిపోయిండు. అది మనం అవుట్ ఫర్ డెలివరీ కొట్టియాలి.
ఇస్తే అయిపోయేది అసలు.
సో మళ్ళీ ఫుడ్ పక్కన పెట్టుకున్నారు, మళ్ళీ ఈయన వచ్చిండు.
కూర్చున్నారంట ఫస్ట్ ట్రిప్ ఇద్దరు వచ్చి కూర్చున్నారంట.
కింద పోతే నెంబర్లు అది తప్పు రాసిండ్రు, కలవట్లేదు ఒక నెంబరు.
ఇవి కూడా అంతే ఉన్నాయి నెంబర్లే.
సో ఈ విధంగా ఫ్రాడ్ జొమాటోలో ఫ్రాడ్ అనేది ఎక్కడైనా జరుగుతుందని చూడండి.
రిజిస్టర్ ఏదైనా ఒకే నెంబర్ పెడతారు కదా, వన్ రెండు నెంబర్ ఇట్లా అక్కడ రిజిస్టర్ లో ఒకటి ఉంది, మనం కాల్ చేసింది ఈయన రాసింది ఇంకొకటి ఉంది, రాసిపోయినట్టుంది.
ఇంకా ఏం చేస్తాం, ఇంకా అయిపోయింది ఇంకా మొత్తం. ఇంకేం ఒక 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 ఆయనకి ఫుడ్ అన్నం దానం చేసేసినాం అనుకుంటే అయిపోద్ది, అంతకంటే ఎక్కువ చేసేది ఏం లేదు.
నేను ఒక
కానీ సో ఇలా కూడా ఫ్రాడ్ అనేది ఉంటది అని మీతో షేర్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఎంత
వాళ్ళు ఒక పూట అన్నం తినడం కోసం వేరే వాళ్ళకి ఫ్రాడ్ చేస్తున్నారు.
ఇక ఏదో నువ్వు ముట్టుకున్నందుకు ఇక భయపడి వెళ్ళిపోయింది.
ఉమ్, నువ్వు కిందికి పోయినావు, ఫోన్ ఉంటే అసలు నా సెకండ్ వచ్చినోడిది కూడా వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా ఏమో.
ఇంకొకటి క్లిప్ తీయాలి, నీ ఫోన్ కూడా ఉంది కదా.
నువ్వే పోమంటే పోయినా. నెంబర్ చిన్న రాసిండు ఒక్కటి.
అదే అదే ఇంకా నెంబర్ కూడా కలవట్లే. సో ఆ విధంగా biryani చేసుకుని తిందాం అనుకుంటే ఇట్లా అయింది ఫ్రెండ్స్. ఏం లేదు, ఏముంది చేసేది, ఒక పూట అన్నం పెట్టినాం అనుకుంటే అట్లాంటి చాలా మందికి చాలా దానాలు చేసినా కానీ అట్లా చేసేసరికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది.
కొంచెం ఇంకా అక్కడ కస్టమర్ వెయిట్ చేస్తాడు, అంత కష్టపడి వంట చేసి.
సో ఇంకా మాదే ప్రాబ్లం అన్నట్టు క్యాన్సిల్ చేయించుకొని వెళ్ళిండు వాడు డెలివరీ అతను.
ఆ, నాకు కలిసి ఏందక్క మీరు ఎట్లా చేసిరని నన్ను అంటాడు.
ఉమ్.
నీదే తప్పు, నీ రెండు నెంబర్లోనే వాచ్మెన్ నడిచిండు, నీ ఇక్కడ ఒకటి రాసిన ఒకటంటే ఇక వెళ్ళిపోయింది.
అదే వాళ్ళదే తప్పు. నేను కూడా ఇక్కడ వచ్చేసరికి అది ఇది అని హడావుడి చేసుకొని వెళ్ళిపోయిండు. సో చూడండి ఫ్రెండ్స్, biryani అయితే తినేసినాము. ఏదేమైనా తినాలి, మనిషి చేస్తేనే మరుసటి రోజు తింటారు.
చూడండి, మరుసటి క్షణమే తింటారు.
మరి అలాంటిది అయింది, అయిపోయింది. ఒక రోటికి అన్నం ఇచ్చేసినాం అనుకుంటే అయిపోద్ది. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాము. సో వీడియో అసలు biryani కూడా అసలు ప్లాన్ లేకుండే. సో అక్కకి సడన్ గా biryani తినాలనిపించిందంట.
సడన్ ఇలా రావడము, నేను కూడా
మళ్ళీ డెలివరీ అమ్మ వాళ్ళకి చెప్పలే, నాకే ఇంకా ఏదో వచ్చేయాలనిపిస్తే వచ్చేసిన.
నాకు కూడా వచ్చినందుకు ఆ గ్యాస్ ఇస్తాము ఇబ్బంది పడేటోళ్ళం ఫ్రెండ్స్.
అవును, లేకుంటే ఇబ్బంది పడేది. సో ఆమె నైన్త్ మంత్, ఇంకా నైన్త్ మంత్ అయితే ఎప్పుడైతే ఏందో తెలియదు కాబట్టి సరే అడిగింది కదా అని ఎమ్మటైతే చేసి ఇచ్చేసిండ్రు అమ్మ కూడా.
ఇంకేమంటే ఇక ఆమె కోరిక తీర్చాలి.
సో అంతే ఫ్రెండ్స్, ఎంత ఏమైనా ఏమంటారు,
ఇంకా హంగామా హడావుడి రెడీ అవ్వడానికి నాకు అంత టైం ఉండదండి. ఏమని అనుకోండి, ఫిఫ్టీ
ఇంకా నెక్స్ట్ కూడా వీడియోస్ వస్తాయి. హాస్పిటల్ బ్యాగ్ ప్యాక్ చేసేది అదైతే చూపిస్తాము.
ఇవన్నీ ఉన్నాయి, ఒక్కొక్కటి అయితే అన్నీ చేస్తామండి వీడియోస్ అయితే.
చిన్న ఆయన పాత బట్టలు అవి తీసి ఉంచిండ్రు, అవి కూడా ఏమంటారు ఒకసారి ఉతికి.
సూర్యగ్రహణం ఒకటి లేపారు కదా.
సూర్యగ్రహణం అయితే లేదు నాకు తెలిసి. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి మేము అనుకుంటే అయితే ఇవన్నీ జరిగిపోయినాయి. జొమాటో నాకేంటంటే ఇలా జరిగిందని షాక్ తినలేదు. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తామండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఒక చిన్న లైక్ వల్ల అయితే వీడియో అనేది సజెషన్ పోతుంది.
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.